Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate MLC ఎన్నిక 7 మంత్రులకు ఛాలెంజ్గా మారింది. అక్కడ గెలవకపోతే అటు పార్టీకి ఇటు వ్యక్తిగతంగా తమకు ఇబ్బందిగా మారుతుందనే ఉద్దేశంతో ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. 2-3 రోజులుగా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఎన్నికల ప్రచారంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. నేరుగా ఓటర్లను కలిసి పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరుతున్నారు. అయితే మెజారిటీ ఏరియాల్లో అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి టీంకు Congress లీడర్ల మధ్య సఖ్యత లేదని విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అభ్యర్థి గెలుపు కంటే పార్టీ, ప్రభుత్వ ఇమేజ్కు పెద్ద సవాల్గా మారిందనే చర్చ Congress వర్గాల్లో జరుగుతుంది. ఈ ఎన్నికల ఫలితాలు 13 నెలల Congress ప్రభుత్వ పనితీరుకు విద్యావంతులు ఇస్తున్న తీర్పుగా భావించవచ్చనే చర్చ రాజకీయ విశ్లేషకుల్లో ఉంది. మరోవైపు ఎన్నిక జరుగుతున్న ప్రాంతంలో పార్లమెంట్ ఎన్నికల్లో 4 బీజేపీ ఎంపీలు గెలుపొందారు. ఇప్పుడు అక్కడ Congress అభ్యర్థి విజయం సాధించకపోతే ఆ ప్రభావం భవిష్యత్తులో జరగనున్న ఎన్నికలపై పడే ప్రమాదం ఉంటుంది. అందుకని మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా లీడర్లు కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభ్యర్థిని గెలిపించాలని Cm Revanth Reddy పదే పదే గుర్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో జిల్లా మంత్రులు దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్తో పాటు ఇన్ఛార్జ్ మంత్రులు సీతక్క, కొండా సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు 4-5 రోజుల పాటు పూర్తిగా ఎన్నికల ప్రచారంపై ఫోకస్ పెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. మండల, జిల్లా కేంద్రాల వారీగా నేరుగా ఓటర్లను కలిసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పట్ల మెజారిటీ Congress లీడర్లు నెగిటివ్ ఫీలింగ్లో ఉన్నారు. అందుకు ప్రధాన కారణం నామినేషన్ వేసే వరకు తమను పట్టించుకోలేదని ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు ఆయన గెలుపు కోసం ఎందుకు పనిచేయాలని మంత్రులను ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ అభ్యర్థి తన విద్యా సంస్థల ద్వారా వ్యాపారం చేసుకుని కోట్లు గడించాడే తప్ప ఎవరికీ సాయం చేయలేదని, పైసా ఫీజు కూడా తగ్గించలేదని మండిపడుతున్నారు. మెజారిటీ మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా ఇదే అభిప్రాయంలో ఉన్నారనే విషయాన్ని క్యాడర్ మంత్రుల దృష్టికి తీసుకెళ్లినట్టు ప్రచారం జరుగుతున్నది. ఎన్నికల షెడ్యూల్కు ముందు నుంచే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేయాలనే టార్గెట్తో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అడుగులు వేశారు. తన సొంత నెట్వర్క్ ద్వారా ఓటరు నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయించారు. Congress పార్టీ అధికారికంగా ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించాక నరేందర్ రెడ్డి పనితీరులో మార్పు రాలేదని విమర్శలు ఉన్నాయి. స్థానిక Congress లీడర్లను పట్టించుకోకుండా తన విద్యా సంస్థల ఉద్యోగులకే ఎన్నికల ప్రచార బాధ్యతలు అప్పగించారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతో చాలా మంది పార్టీ లీడర్లు తమకు సంబంధం లేదనే తీరుగా వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఎన్నికల వరకు క్యాడర్ సాయం లేకుండా సొంత ఉద్యోగులతో ప్రచారానికి వెళ్తే Congress అభ్యర్థి గెలుపు అంత సులువు కాదనే చర్చ జరుగుతోంది.